ఏమండి, మనం చాలా సింపుల్గా చదువుకుంటాం, కానీ ఏమండి Christmas అప్పుడు Christmas అనగానే వాళ్ళ పాత్రలో పేరుతో నాటకాలు వేసి ఆనందపడే ఇదంతా అనుకుంటాం. కానీ ఏమండి మీరు చదువుకున్నంత ఈజీగా లేదు అక్కడ సిచ్యువేషను. మరి ఆనందించినంత ఏం ఆనందం అండి ఆ Christmas లో. ఏమండి ప్రాక్టికల్గా మీరు చూడండి, మనకు ఆనందమేమో ఈరోజు, మరికేం ఆనందమో ఆ రోజు. యోసేపుకి ఎక్కడుంది ఆనందం? వారిద్దరికి ఎక్కడుంది ఆనందం? ఏమండి ఒక్కసారి ఆలోచించండి. అలా అని ఈరోజు నువ్వు ఆనందంగా ఉండటం, సంతోషంగా ఉండటం తప్పు అనేది కాదు. ఎప్పుడు ఆనందం, దేవుడు ఆనందపడితే, దేవుడు సంతోషపడితే మనం సంతోషపడటంలో తప్పు లేదు. కానీ మన విషయంలో దేవుడికి ఏంటి ఆనందం? ఆయన ఈ లోకానికి రావడం నీకు ఆనందమేమో. అందుకే కదా ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నారు ప్రపంచవ్యాప్తంగా. జ్ఞాపకం చేసుకుని ఎన్ని కార్యక్రమాలు పిల్లలకి. ఏమండి సెమీ Christmas అట, mini Christmas, grand Christmas, white Christmas, లాబ్బబ్బ, పిల్లల పేరుతో Christmas, యవనస్తుల పేరుతో Christmas, స్త్రీల పేరుతో Christmas, ఉద్యోగస్తుల పేరుతో Christmas, వ్యాపారస్తుల పేరుతో Christmas, ఎన్ని ముక్కలు చేశారని ముక్కలు చేశారు. ఏంటంటే మాకు ఎంటర్టైన్మెంట్ కావాలి, మాకు ఆనందం కావాలి. యేసు ఈ లోకానికి వచ్చాడు అని నువ్వు ఆనందపడుతున్నావు, కానీ ఆయన ఆనందపడేది ఎప్పుడు తెలుసా? ఆయన నీలోనికి వచ్చినప్పుడు.